హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకునే వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పుడు శుభవార్త అయితే చెప్తుంది. నిజం చూసినట్టయితే కనుక మనం ఏదైనా ఇల్లు కట్టుకోవాలి అనుకున్నప్పుడు ఆ ఇంటికి సంబంధించిన ప్లాన్ కానీ, దానికి సంబంధించిన అనుమతులు కానీ, ఈ ఈ యొక్క పత్రాలన్నీ కూడా ఇవ్వాలి అంటే కనుక మనం ఆ అనుమతుల కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాలి, ఆ ప్లాన్ బిల్డింగ్ ప్లాన్ కోసం తిరగాలి, అప్రూవల్స్ కోసం తిరగాలి. చాలా ప్రాసెస్ ఉంటుంది. కొన్ని చోట్ల మూడు నెలలు పడుతుంటుంది, కొన్ని చోట్ల ఆరు నెలలు పడుతుంటుంది. ఇది చాలా పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కొంటూ ఉంటారు. ఇక నుండి అటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా కూడా ఇక ఇల్లు కట్టుకునే వారందరికీ ఏపీ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్తుంది. చాలా సులువుగా ఇక నుంచి మీకు ఇంటి ప్లాన్స్ కానీ అనుమతులు కానీ వెంటనే మంజూరు చేస్తామంటున్నారు. అది కూడా ఏ విధంగా ఏంటని కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయండి, ఎవరొకరికైతే ఉపయోగపడుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఏపీ ప్రభుత్వం ఇల్లు భవనాలు అంటే నాన్ హెరిటేజ్ భవనాలు కట్టుకునే వారి కోసం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ముఖ్యంగా పేద మధ్యతరగతి వారందరికీ కూడా ఈ తీపి కబురు చెప్పింది. ఎందుకంటే సామాన్యులు ఎవరైనా కట్టుకోవాలంటే ఆ ప్లాన్ చూ ప్లాన్ కోసం తిరగడానికి ఆరేసి నెలలు టైం పట్టేస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి అయితే కనుక. ఇకపై ఎటువంటి ఏ అనుమతులు కావాల్సినా కూడా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ కానీ ఎటువంటి ప్రజాప్రతినిధుల చుట్టూ కానీ తిరగాల్సిన అవసరం ఏమీ లేదు. మీకోసం కొత్తగా స్వీయ ధృవీకరణ పత్రం అయితే అందుబాటులోకి తీసుకొస్తున్నామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్తోంది. దీనికి సంబంధించి మార్గదర్శకాలు కూడా విడుదల చేయడం జరిగింది. దీని ద్వారా దరఖాస్తు చేసుకున్న వెంటనే మీరు అనుమతులు పొందవచ్చు అంటున్నారు. నగరాలు పట్టణాల్లో ఇల్లు కట్టుకునేందుకు ఈ పథకం అయితే ఉపయోగపడుతుందని, ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ పథకం ఎంతగానో ఉపయోగపడుతుందని అయితే ప్రభుత్వం చెప్తోంది. ఎల్టీపీ నిపుణుల సహాయంతో అంటే లైసెన్స్ కలిగినటువంటి సాంకేతిక నిపుణుల సహాయంతో సులువుగా అనుమతులు అయితే వెంటనే మంజూరు చేస్తామంటున్నారు. మీరు ఏం చేయాలి అంటే కనుక ఇల్లు కానీ భవనం కానీ ఏదైనా మీరు నిర్మించాలనుకున్నట్లయితే కనుక మీ స్థలానికి సంబంధించిన డాక్యుమెంట్ల జిరాక్స్, ఖాళీ స్థలం ఎక్కడ కట్టాలనుకున్నారో ఆ ఖాళీ స్థలం ఫోటో ఒకటి, ఆ ఖాళీ స్థలానికి అప్పటి వరకు చెల్లించిన పన్ను రసీదు ఏదైతే ఉంటుందో లేటెస్ట్గా చెల్లించిన పన్ను రసీదు, ఇవన్నీ తీసుకొని అక్కడ ఎల్టీపీకి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. వాటిపై సంతకాలు చేసి మీరు ఆ సంబంధించిన ఫీజు ఉంటుంది, ఆ ఫీజు కట్టేస్తే సరిపోతుంది. వెంటనే ఆ ఎల్టీపీ అంటే ఎవరైతే సాంకేతిక నిపుణులు ఉంటారో వారు ఇంటి ప్లాన్ గీసేసి అవసరమైన పత్రాలు కూడా జత చేసి మీరు చెల్లించిన ఫీజు రసీదుతో సహా డిఎంఎస్ డిపిఎంఎస్ అంటే డెవలప్మెంట్ పర్మిషన్ మేనేజ్ సిస్టమ్ పోర్టల్లో వెంటనే అప్లోడ్ చేస్తామని చెప్తున్నారు. అంటే మీరు పత్రాలన్నీ అవసరమైన ఇచ్చినట్లయితే కనుక మీ ఇంటికి సంబంధించిన ప్లాన్ అది గీసి ఆటోమేటిక్గా పోర్టల్లో అప్లోడ్ చేసేస్తామంటున్నారు. ఆ తర్వాత వెంటనే ఇంటి నిర్మాణానికి అవసరమైనటువంటి ప్రొసీడింగ్ అనుమతి ఇచ్చినట్లుగా ప్రొసీడింగ్ కాపీ కూడా వెంటనే వచ్చేస్తుంది. సో అప్పుడు మీరు ఏదైనా కూడా ఇంటి భవనం కానీ నిర్మాణ పనులు కానీ వెంటనే మొదలు పెట్టుకోవచ్చు. పేదలు మధ్యతరగతుల కోసం ఈ ప్రజల కోసం ఇబ్బందులు పడకుండా ఇల్లు భవనాల నిర్మాణాల కోసం అయితే ఈ పథకం తీసుకొస్తున్నామంటున్నారు. <clears throat> అయితే ఇక్కడ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ప్రభుత్వం చెప్తుంది.
మీరు ఇల్లు భవనాలు కానీ ఏదైనా నిర్మాణం స్టార్ట్ చేసిన తర్వాత పునాది వేసేస్తారు కదా, వేసిన తర్వాత ఆ ఎవరైతే మీకు పర్మిషన్ ఇచ్చారో ఎల్టీపీ నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి మధ్యలో చెక్ చేయాల్సి ఉంటుంది. అనంతరం వారంలోనే టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్కి కూడా వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి. ఎందుకంటే అధికారులు తనిఖీ చేసి వాళ్ళు ఇచ్చిన ప్లాన్ ప్రకారం, అంటే నిబంధనలు కొన్ని రూల్స్ ఉంటాయి, మనం లోపల ఎలా కట్టుకున్నా బిల్డింగ్ ఎంత మేర కట్టాలి, ఇన్ని అడుగుల్లో కట్టాలని ప్లాన్ ఒకటి ఇస్తారు కాబట్టి ఆ ప్లాన్కి విరుద్ధంగా ఎవరైనా కట్టినట్లయితే కనుక అనుమతులు రద్దు చేస్తారు, మీకు ఇచ్చిన అనుమతి రద్దు చేస్తారు. వాళ్ళు ఇచ్చిన ప్లాన్ ప్రకారం రోడ్డు ఎంత వదలాలి, ఎంత ఉండాలి, లెక్క ఉంటుంది కదా, పార్కింగ్ ఎంత ఉండాలి, ఇవన్నీ దాని ప్రకారం కట్టినట్టయితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీకు బిల్డింగ్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. లేదా వాళ్ళు ఇచ్చిన ప్లాన్కి విరుద్ధంగా కనుక మీరు కట్టినట్లయితే కనుక, లేదా తప్పుడు పత్రాలతో, మీకు సంబంధించిన పత్రాలు కాకుండా వేరే ఎవరైనా తప్పుడు పత్రాలతో కూడా ఏదైనా ఇలాంటి ఇబ్బందులు ఏమైనా చేసినట్టయితే కనుక అటువంటి వారికి ఐదేళ్ల వరకు మళ్ళీ ఇంటి అనుమతికి రసీదు ఇంకా అనుమతి ఇవ్వకుండా లైసెన్స్ కూడా రద్దు చేస్తామని చెప్తున్నారు. అలాగే ఏదైనా తీసుకుంటే ఎల్టీపీల లైసెన్స్ని రద్దు చేయడంతో పాటు ఐదేళ్ల పాటు ఈ యొక్క అనుమతులు అయితే కూడా ఇవ్వకపోవడం అయితే అవకాశం ఉంది. ఒకవైపు నిర్మాణాన్ని సులభతరం చేస్తూనే ఇటువైపు నిబంధనలు ఉల్లంఘించే వారిపై కూడా కఠిన చర్యలు తప్ప ఉంటుంది. ఒకవేళ ఎవరైనా సరే ప్లాన్ ప్రకారమే నిర్మాణాలు చేపట్టాలని అధికారులు సూచిస్తున్నారు. అంటే చాలామంది ఏంటంటే ఎల్టీపీలను ఎవరినైనా మేనేజ్ చేసి ప్లాన్ ఇచ్చే వాళ్ళని ఎవరికైనా డబ్బులు ఇచ్చి మేనేజ్ చేయడం ఇలాంటి ఏదైనా చేసి అనుమతులు పొందారంటే అది చెకింగ్లో కనుక దొరికితే ఎల్టీపీ లైసెన్స్ కూడా ఐదేళ్ల పాటు రద్దు చేస్తామంటున్నారు. సో జాగ్రత్తగా ఇలా మనం కరెక్ట్గా మన స్థలాలు ఏమైనా ఉన్నట్లయితే కట్టుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా స్పీడ్గా ఇంటి ప్లాన్లు అయితే ఇచ్చేస్తామంటున్నారు. ఎవరైనా సరే ప్లాన్ ప్రకారం వాళ్ళకి ఇచ్చిన ప్లాన్ ప్రకారం నిర్మాణాలు చేపట్టాలని అధికారులు సూచిస్తున్నారు. ఒకవేళ భవనం నిర్మించే ప్రాంతంలో ఖాళీ స్థలం వదలడంలో తేడా జరిగినా అదనంగా మీకు ఇచ్చిన ఒక రెండు ఫ్లోర్లకు మూడు ఫ్లోర్లకు అనుమతిస్తే ఎక్స్ట్రా ఫ్లోర్లు కట్టేసినా భవనానికి సంబంధించిన అనుమతులు కూడా రద్దు చేస్తామంటున్నారు. సో కార్పొరే ఈ పథకంలో ఏంటంటే కార్పొరేషన్లో అయితే రెండు వందల ముప్పై ఏడు చదరపు గజాల స్థలంలో ఇండ్లు కట్టుకోవడానికి పార్కింగ్ ప్లస్ మూడు అంతస్తుల వరకు అనుమతిస్తారు. పట్టణాభివృద్ధి సంస్థలు, మున్సిపాలిటీలు, నగర పంచాయతీల్లో మూడు వందల అరవై చదరపు గజాల్లో ఏదైనా ఇల్లు కట్టాలనుకుంటే ఆ స్థలంలో పార్కింగ్ ప్లస్ మూడు అంతస్తుల వరకు అనుమతి ఉంటుంది. ఒకవేళ రెండు వందల చదరపు మీటర్లు ఇంటి నిర్మాణం చేయాలంటే ముందు వైపు ఒక మీటరు, మిగతా మూడు వైపులా జీరో పాయింట్ సెవెన్ ఫైవ్ మీటర్ల ఖాళీ స్థలం వదిలేసి సెట్ బ్యాక్, అంటే ఇంటికి చుట్టూ సెట్ బ్యాక్ వదలాల్సి ఉంటుంది. అదే రెండు వందల నుంచి మూడు వందల చదరపు మీటర్ల లోపు నిర్మాణం విషయానికి వస్తే ముందు వైపు ఒకటిన్నర మీటరు, మూడు వైపులా ఒక మీటర్ స్థలం వదిలేయాలి, సెట్ బ్యాక్లు వదలాలి. నగరపాలక సంస్థల్లో రెండు వందల చదరపు మీటర్ల నిర్మాణంలో పది శాతం స్థలం తనఖా పెట్టాల్సిన అవసరం లేదు. మూడు వందల చదరపు మీటర్లలోపు నిర్మాణాలకు పట్టణాభివృద్ధి సంస్థలు, మున్సిపల్, నగర పంచాయతీల్లో కూడా తనఖా అవసరం లేదు. సో ఈ పథకంతో పేద మధ్యతరగతి ప్రజలందరికీ కూడా ఎక్కువగా ఉపయోగపడుతుందని అయితే చెప్తున్నారు. ఎందుకంటే మున్సిపాలిటీ చాలా మున్సిపాలిటీల్లో ప్రతి ఏడాది నలభై వేల ఇల్లు నిర్మాణాలు కోసం అని చెప్పి అనుమతులు తీసుకుంటున్నారు. అవి చాలా లేట్ అయిపోతున్నాయి. లేట్ అయిపోవడం వల్ల వాళ్ళు పెట్టుకున్న డబ్బులు కూడా మళ్ళీ ఖర్చు అయిపోవడం, వాళ్ళ నిర్మాణానికి ఒక పది లక్షలు పదిహేను లక్షలు సాదా చిన్న ఇల్లు కట్టుకోవాలనో పదిహేను ఇరవై లక్షలలో బడ్జెట్ వేసుకున్నప్పటికీ ఈ అనుమతులు అయ్యి రావడానికి లేట్ అయిపోయి ఆ బడ్జెట్ ఇది కూడా పెరిగిపోతుంది. ఇంకొక రెండేసి మూడేసి లక్షలు అలా పెరిగిపోతూ ఉన్నాయి. సో అటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా పేద మధ్యతరగతి ప్రజలందరికీ కూడా కొంచెం సులువుగా ఉండేలాగా ఇంటి ప్లాన్లు అయితే త్వరగా ఇచ్చేస్తామని చెప్తున్నారు. అన్ని రకాల పత్రాలు కరెక్ట్గా ఉండేలా చూసుకోమంటున్నారు. సో ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.